రెండో పెళ్లి చేసుకున్న భర్తను చితకబాదిన మొదటి భార్య. ఈ ఘటన ఖమ్మం జిల్లా కొత్తగూడెంలో జరిగింది. న్యాయం చేయాలంటూ ఇంటి ముందు ధర్నాకు దిగింది.
మీరు వస్తానని మట్టలు గిట్టలు అన్ని తీసింది, కాళ్ళ మట్టలు తాళి అవన్నీ తీసేసింది. మీరు వస్తానని అవి తీసేసింది అన్ని. మా మేనమామ ఇంట్లోనే అంటుంది.
కొత్తగూడెం పట్టణానికి చెందిన సాంబశివరావుని నాలుగేళ్ల కిందట పెళ్లి చేసుకుంది శైలజ. రెండేళ్ల పాటు మంచిగానే ఉన్నా పిల్లలు పుట్టిన తర్వాత వేధిస్తూ ఉండేవాడు. వేధింపులు భరించలేక పుట్టింటికి వెళ్లిపోయింది ఆమె. దీంతో సాంబశివరావు తన మరదలు అరుణతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు.